Hi hello welcome back to Cook with Sharabani. నేను మీ కవిత దేవరాజ్. ఈరోజు నేను మీకు యమ్మీ యమ్మీగా, క్విక్గా, ఈజీగా, టేస్టీగా అయిపోయే పెసరకట్టు చూపించబోతున్నానండి. ఎంత ఫాస్ట్గా అయిపోతుందంటే మనకు పప్పు విజిల్ వచ్చినంతసేపే, అంతేనండి. ఏదైనా పప్పు చేయాలి, ఆ టైంలో చారులాగా కావాలి అనిపించినప్పుడు క్విక్గా టేస్టీగా చేసుకోవచ్చు. చేసేసుకుందామా మరి? జస్ట్ దీనికోసం కుక్కర్లో పప్పు వేసుకొని నీట్గా కడిగేసుకొని సరిపడా కొన్ని నీళ్ళు పోసేసుకొని తర్వాత మనకి పల్చా కోసం మళ్ళీ కలుపుకుంటాము. జస్ట్ పప్పు ఉడకడం కోసం కలుపుకుందాం. కావాల్సిన వాటర్ వేసేసుకోవాలి. కొంచెం అల్లం ముక్క ఇంత సైజు చిన్నగా కట్ చేసేసి వేసేసుకోవాలి. అండ్ దీంట్లో కొంచెం పసుపు నూనె వేస్తున్నాను. అవాయిడ్ చేయొచ్చు, బట్ పసుపు మనకి కంపల్సరీ వేస్తేనే హెల్దీ కదా. ఆయిల్ వచ్చేసి మనకి పొంగకుండా ఉండడం కోసం ఆయిల్ వేసేస్తాం కదా. విజిల్ 3 to 4 whistles రావాలి. విజిల్స్ వచ్చి అయిపోయాయి చూసారా, ప్రెషర్ మొత్తం పోయింది. ఇప్పుడు దీన్ని తీసేసుకొని జస్ట్ స్పూన్తో కలిపేసుకున్నా అయిపోతుందండి. బట్ నాకు కవ్వంతో చిలికితే హ్యాండ్కి ఎక్సర్సైజ్ అవుతుందని చెప్పేసి నేను కవ్వంతో చిలుకుతున్నాను. చూసారా, ఇలా చాలా బాగా అనిపిస్తుంది చేతుల్లో నాకు అలా కవ్వం తిప్పుతుంటే. అందుకని నేను కవ్వంతో చేశాను. ఓన్లీ స్పూన్తో తిప్పుకున్నా సరిపోతుంది, ఎందుకంటే మంచిగా మెత్తగా ఉడికిపోతుంది కాబట్టి. మూత తీసిన తర్వాత నేను మళ్ళీ స్టవ్ ఆన్ చేశాను. చూసారా, మొత్తం పప్పు అంతా మెదిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో మనం కావాల్సిన సాల్ట్ వేసేసుకోవాలి. నేను దొడ్డుప్పు వేస్తున్నాను, అందుకని మళ్ళీ ఒకసారి చిలుకుతున్నాను. ఇప్పుడు మనం కావాల్సిన కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ ఇప్పుడు వేసేసుకుంటాను. మీరు కూడా మీకు కావాల్సినంత క్వాంటిటీ ఎంత కావాలనుకుంటున్నారు, ఎంత పల్చా కావాలనుకుంటున్నారు దాన్ని తగ్గట్టుగా వాటర్ వేసేసుకోండి. ఇప్పుడు వాటర్ వేసాం కాబట్టి మరుగుతుంటుంది. కొద్దిసేపు దీన్ని పక్కన మరగబెట్టిద్దాం. ఇంకో పక్కన మనం పోపుకి రెడీ చేసుకుందాం. నేను పోపు నెయ్యితో పెట్టుకుంటున్నాను, ఆయిల్తో పెట్టుకున్నా పర్లేదండి, నెయ్యితో అయితే గుమగుమలాడిపోతుంది అనమాట. దీంట్లో వెల్లుల్లిపాయలు ఒక 4-5 వెల్లుల్లిపాయలు చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. కొద్దిగా జీలకర్ర, కొంచెం ఆవాలు, ఎండుమిరపకాయలండి. ఈ ఓన్లీ గింజలు మీరు వేస్తారా? మా అమ్మమ్మ చిన్నప్పుడు అన్ని గింజలు తీసి పక్కన పెట్టేది. మా అమ్మ పోపులో ఓన్లీ గింజలే వేసేది ఎండుమిరపకాయలు. అవి చాలా బాగుంటాయి. మీకు నచ్చుతుంది అలాగా? కరివేపాకు వేసాను, పసుపు వేసాను, కొంచెం ఇంగువ. వీటన్నిటిని మంచిగా వేయించేసుకొని పప్పులో కలిపేసుకోవడమేనండి. అంతే, యమ్మీ యమ్మీ టేస్టీ పెసరకట్టు రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు, పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది. ట్రై చేస్తారా మరి? తప్పకుండా ట్రై చేయండి. ఎండుమిరపకాయ పోపులో ఎండుమిరపకాయలకు బదులు ఓన్లీ మిరప గింజలు వేస్తే ఎంతమందికి ఇష్టమో నాకు కమెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అలాగా. మీరు నాకు కమెంట్ చేయండి. ఓకేనా friends? Thank you for watching. Enjoy the Pesarakattu.